రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతిని పురస్కరించుకుని Jagityal పట్టణంలోని తహసీల్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి BRS నాయకులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావసంతా సురేష్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది భారత రాజ్యాంగం అని అన్నారు. భారతదేశంలోని ప్రజలందరూ స్వేచ్ఛావాయు పీల్చుకుంటున్నారంటే, తమ హక్కులను పొందుతున్నారంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం వల్లే సాధ్యమైందని ఆమె గుర్తు చేశారు. అంబేద్కర్ అందరి వాడని, ఏ కులానికో మతానికో చెందినవాడు కాదని, భారతదేశంలో భగవంతుని ఎలా ఆరాధిస్తారో అంబేద్కర్ ని కూడా అలాగే ఆరాధిస్తారని ఆమె అన్నారు. కార్యక్రమంలో ఫ్యాక్స్ చైర్మన్ మైపాల్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు శివకేసరి బాబు, మాజీ జెడ్పీటీ సభ్యులు మహేష్, Jagtial రూరల్ అర్బన్ మండల అధ్యక్షులు ఆనందరావు, తుమ్మ గంగాధర్, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆనందరావు, నాయకులు శీలం ప్రవీణ్, నక్క గంగాధర్, ముత్తయ్య, వేణు, హరీష్, సన్నిత్ ప్రతాప్, బాలచందు, భగవాన్, సురేష్, BRS నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ B.R. అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని మా BRS పార్టీ మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా వారికి ఘనమైన నిమ్ర నిమా నివాళులు అర్పించడం జరిగింది. మరి భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఈనాడు మరి రచించిన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఏదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రచించిన రాజ్యాంగం. మరి ఆనాడు దేశ విదేశాలు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు తిరిగి అక్కడ ఒక్కొక్కటి సేకరించుకుంటూ మరి జర్మనీ చూసుకున్నట్టయితే ఏక పౌరసత్వం ఏ విధంగా అమలు చేయాలని చెప్పేసి ఆనాడే మరి తనకున్న జ్ఞానంతో మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని గొప్పగా రచించి ఇవ్వడం వల్లనే ఈరోజు మరి ఈనాడు నూట ముప్పై కోట్ల మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారు, తమ హక్కులను తాము పొందగలుగుతున్నారు అని అంటే అది కేవలం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మరి గొప్ప అరుదైన అవకాశం మనకు. మరి అటువంటి నాయకుడు ఇవాళ ఈనాడు జయంతిని పురస్కరించుకొని మరి మా మా BRS పార్టీ పక్షాన ముఖ్యంగా తెలియజేయాల్సింది మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలా హైదరాబాద్ నడిబొడ్డున మరి ఒక దళితులకే కాకుండా మరి అందరి వాడు అంబేద్కర్, ఏ కులం ఏ మతం లేకుండా అందరి వాడు అంబేద్కర్, భగవంతుణ్ణి ఏ విధంగా అయితే మొక్కుదామో ఆ విధంగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆరాధించాల్సినటువంటి దైవం, మన ఆరాధ్య దైవం డాక్టర్ B.R. అంబేద్కర్ గారు అని చెప్పేసి చాటి చెప్పినటువంటి నాయకుడు ప్రపంచంలోనే కేసీఆర్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. ఇలా హైదరాబాద్ మహానగరంలో దేశ విదేశాల నుండి కూడా వచ్చి అంబేద్కర్ గారి బొమ్మ చూస్తూ ఉన్నారు. ఎవరు హైదరాబాద్ వచ్చినా కూడా అంబేద్కర్ గారు కనిపిస్తూ ఉన్నారు. మరి మన రాజ్యాంగ శిల్పి అయినటువంటి అంబేద్కర్ గారికి గొప్పగా గౌరవించి ఇవాళ కేసీఆర్ సారు నడిబొడ్డున పెట్టడం అనేది నిజంగా కూడా గర్వకారణం. కానీ రాను రాను ఆ యొక్క విగ్రహానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం చేతిలోకి మొక్కకుండా దండేసే పరిస్థితి కూడా లేదు. కనీసం ఇవ్వాలన్నా కూడా వేసి మరి మన యొక్క ఆత్మగౌరవమైనటువంటి అంబేద్కర్.
గారిని గౌరవించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా కూడా మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించి మా బీఆర్ఎస్ పార్టీ పట్టణ ప్రముఖులు, రూరల్, అర్బన్ నుండి విచ్చేసిన మా కుటుంబ సభ్యులందరి పక్షాన మరి నివాళులు అర్పిస్తా ఉన్నాం. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో భాగంగానే ఇవాళ ఒక మహిళలకు fifty percent reserve thirty three percent రిజర్వేషన్లు అయితేనేమి, కేసీఆర్ సార్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు లోకల్ బాడీస్లో అమలు చేయడం జరిగింది. కాబట్టి రాజ్యాంగానికి తూట్లు పడకుండా, రాజ్యాంగాన్ని పరిరక్షణ కాపాడకుండా మరి ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మరి అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ పాంచ్ న్యాయ్ అని చెప్పేసి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఉన్నారో మరి రాజ్యాంగాన్ని తుంగలోకి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితిలో మరి సమాజం ఊరుకునే పరిస్థితి లేదు. వారిచ్చిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, పరిరక్షణ మన అందరి మన అందరి బాధ్యత అని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్. జై.